ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు. భారతీయ జనతా పార్టీకి RSSకి అవినాభావ సంబంధం ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి RSSకి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి. దేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ, RSS చీఫ్గా మోహన్ భగవత్, ఒకరంటే ఒకరు, ఒకరి వైపు ఒకరు చూసుకునే పరిస్థితి లేదు ఇప్పుడు. నిన్నగాక మొన్న RSS chief Mohan Bhagwat అహంకారం కొంచెం తగ్గించుకుంటే మంచిది అని చెప్పి ఇండైరెక్ట్గా నరేంద్ర మోడీ గురించి మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాదాపు సంవత్సర కాలంగా మణిపూర్లో జాతుల మధ్యన గొడవలు జరుగుతూ ఉంటే ఇంకా ఎంతకాలం వాటిని అలాగే చూసుకుంటూ వదిలిపెడతారు, ఎప్పుడు వాటిని సరిచేస్తారు అని చెప్పి ఆయన మాట్లాడడం ఒక రకంగా కాషాయ కార్యకర్తల్లో కలకలాన్ని రేపింది అని చెప్పుకోవచ్చు. అసలు నేనేమడగాలనుకుంటున్నానంటే, మణిపూర్ రాష్ట్రంలో గొడవలను మొదలుపెట్టింది ఎవరు? మణిపూర్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎవరిది? మణిపూర్ రాష్ట్రంలో సాధారణమైనటువంటి అడవుల్లో నివసించే మైతీ ప్రజలకి AK-47 లాంటి గన్నులను సరఫరా చేయించింది ఎవరు? అసలు అక్కడ ఉన్నటువంటి ఈ గొడవలన్నిటికీ ఆద్యం ఎవరు? అగ్గి పెట్టింది ఎవరు? వీటిలో పెట్రోల్ పోసింది ఎవరు? మోహన్ భగవత్ గారు సమాధానం చెప్తే బాగుంటుంది. దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్లు ఒకవైపు రాష్ట్రానికి రాష్ట్రం వాడు తగలబడి నాశనం అయిపోయి ఉంటే మోహన్ భగవత్ గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఏం సార్, ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు మణిపూర్ రాష్ట్రం? పచ్చని పంట పొలం లాంటి ఆ మణిపూర్ రాష్ట్రంలోనికి మీరు కాలు పెట్టిన తర్వాత శ్మశానం బాగుందేమో మణిపూర్ కంటే అనేంత నాశనం చేసి వదిలిపెట్టారు ఆ రాష్ట్రాన్ని మీరు. మణిపూర్ రాష్ట్రంలో ఉండే క్రైస్తవుల ఇళ్లని పూర్తిగా తగలబెట్టారు. ప్రతి ప్రార్థనా మందిరానికి నిప్పు పెట్టారు. చిన్న పెద్ద ముసలి ముతక అని చూడకుండా మీకెదురొచ్చిన ప్రతి ఒక్కరిని దారుణంగా హత్య చేశారు. వయసులో ఉన్నటువంటి ఆడబిడ్డల్ని వేల మంది దుండగులు కలిసి నడి రోడ్ల మీద నగ్నంగా ఊరేగించి వారి శరీర భాగాలను ఇష్టం వచ్చిన చోట్ల తాక్కుంటూ మైదానంలో వారిని మూకుమ్మడిగా మానభంగం చేసి వారి కుటుంబ సభ్యులను చంపి వీడియోలు తీసుకుని వికృత ఆనందం పొందారు. ఇది ఎక్కడ అన్యాయం అని అడిగిన క్రైస్తవ నాయకుడు డేవిడ్ తలని నరికి అతని గుమ్మానికే వేలాడదీశారు. వృద్ధాశ్రమాలను తగలబెట్టారు. అనాథాశ్రమాల్లో ఉండే ఆడబిడ్డలను పాడు చేశారు. బైబిల్ కాలేజీలను ధ్వంసం చేశారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే అణుబాంబు పడ్డ తరువాత ఒక ప్రాంతం ఎంత నాశనం అవుతుందో కాషాయ మూకలు పడి నాశనం చేసినటువంటి మణిపూర్ రాష్ట్రాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. మరి ఏ రోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ నాయకులు మోహన్ భగవత్ గారు నోరు తెరిచి మాట్లాడలేదు. ఈ దేశంలో సైన్యంలో పనిచేస్తున్నటువంటి అనేక మంది సైనికులు మణిపూర్ రాష్ట్రంలో మా భార్యల్ని నగ్నంగా నడిపిస్తున్నారు, వారిని మేము కాపాడుకోలేకపోయాం, శత్రు దేశాల నుంచి భారతదేశాన్ని కాపాడగలిగాం కానీ ఈ మతోన్మాదుల చేతుల్లో నుంచి మా భార్యల్ని కాపాడుకోలేకపోయామని ఏడ్చిన రోజు మోహన్ భగవత్ గారు మాట్లాడలేదే, నరేంద్ర మోడీతో చెప్పలేదే. ఆ రోజు భారతదేశానికి బంగారు పతకాలు తీసుకొని వచ్చి రెజ్లింగ్లో ప్రపంచ మీడియా అంతా చూసేటప్పుడు మా రాష్ట్రంలో తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఉండడానికి నివాసాలు లేవు, రోజు చెట్టు ఆకులు రాలిపోయినట్లుగా పిట్టలు రాలిపోయినట్లుగా క్రైస్తవులను అక్కడ చంపుతున్నారు, ప్రధానమంత్రి గారు చేతులెత్తి దండం పెడుతున్నాను, ఒక్కసారి మా రాష్ట్రానికి రండి అని ఆ రెజ్లర్ ఏడ్చినప్పుడు మోహన్ భగవత్ RSS chief మాట్లాడలేదే. ఎన్నికలు అయిపోయాయి, సీట్లు తక్కువ వచ్చాయి, గొడవలు మొదలయ్యాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ RSS మాట వినట్లేదు, RSS చెప్పినట్లుగా చేయడానికి సిద్ధంగా లేడు. మూడోసారి వచ్చేసరికి అహంకారం పెరిగిపోయింది. మా మాట విన్నప్పుడు ఇక నువ్వు ప్రధానమంత్రిగా ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నావా RSS chief మోహన్ భగవత్ గారు? మతం పేరుతో దేశాన్ని సర్వనాశనం చేసిందే మీ RSS కార్యకర్తలు, మతం పేరుతో మనుషుల్ని విడగొట్టిందే మీ RSS కార్యకర్తలు. అయోధ్యలో రామాలయం కట్టి పూజారులు ఓపెన్ చేయాల్సిన గుడిని ప్రధానమంత్రి ఓపెన్ చేసి ఎన్నికలకు వెళితే అయోధ్య పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక బ్రాహ్మణుడు నిలబడితే BJP party నుంచి అతన్ని చిత్తు చిత్తుగా ఓడించి ఒక SC parliament అభ్యర్థిని, ఇండిపెండెంట్ అభ్యర్థిని కాదు, ఒక పార్లమెంట్ అభ్యర్థిని, SC అభ్యర్థిని గెలిపించుకున్నారు ఇక్కడ ప్రజలు. శ్రీరాముడు చెప్పు తీసుకొని కొట్టినట్లేదు మీకు? శ్రీరాముడు తన చెప్పు తీసుకొని మిమ్మల్ని కొట్టినట్లుగా అనిపించలా మీకు? సీతమ్మ తల్లి పుట్టినటువంటి జన్మస్థానంలో పోటీ చేస్తే అక్కడ కూడా మతం పేరుతో రాజకీయాలు ఏంట్రా, మీ రాజకీయాలు మీరు చేసుకోకుండా నన్ను నా భర్తను ఎందుకు ఈ రాజకీయాల్లోకి లాగుతున్నారా అని చెప్పి మీ పార్టీ అభ్యర్థిని అక్కడ సీతమ్మ తల్లే ఓడించి మీకు వ్యతిరేకంగా ఉన్న అభ్యర్థిని గెలిపించి ఆ తల్లి కూడా చెంప మీద పెట్టి కొట్టినట్లు అనిపించలా మీకు? ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉత్తర భారత్లో కంచుకోట అని చెప్పుకున్నారే, 40 కంటే ఎక్కువ సీట్లు మీ పార్టీలోకి సంబంధించినవి, మీ పార్టీకి సంబంధించినవి. అక్కడ మీ పార్టీని ప్రజలు చీకొట్టి మొహం మీద ఉమ్మేస్తే 40 సీట్లు పోగొట్టుకున్నారే, సిగ్గనిపించట్లే మీకు?
ఇంకా ఎన్ని రాష్ట్రాలు నాశనం చేస్తారు? రాజ్యాంగాన్ని మారుస్తారా? బిడ్డ, నువ్వెవడివైనా సరే గుడ్డలోడు తీసుకొడతారు భారతదేశ ప్రజలు రాజ్యాంగం జోలికి వస్తాయి. భారతదేశ రాజ్యాంగం భారత ప్రజల ఆస్తి, ఆత్మగౌరవం, దాన్ని కాపాడుకుంటారు ఇక్కడ ప్రజలు. రాజ్యాంగాన్ని మారుస్తాం, 400 సీట్లు వస్తే క్రైస్తవులకి ముస్లింలకు ఓటు హక్కు రద్దు చేస్తాం, జై శ్రీరామ్ అనకపోతే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బ్రతకడానికి వీల్లేదు, దేశం లౌకిక దేశంగా ఉండదు, ప్రజాస్వామ్య దేశంగా ఉండదు, దీన్ని హిందుస్థాన్గా మారుస్తామని మీరు మాట్లాడుతూ ఉంటే జనాలు వినలేదనుకున్నారా? అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా జనం అంతా? హిందువులే బుద్ధి చెప్పారు మీ భారతీయ జనతా పార్టీకి. ఇప్పుడు క్రైస్తవులు ముస్లింలకు తోడుగా వాళ్ళు నిలబడ్డారు. ఏంట్రా మతం పేరుతో మీరు చేస్తోంది, బుద్ధి లేని వెదవల్లారా అని చెప్పి ఓటుతో సిగ్గొచ్చేలాగా చేశారు మీకు ఇవాళ. అటు చంద్రబాబు నాయుడిని ఇటు నితీష్ని పెట్టుకొని కుంటోడు నడిచినట్లుగా నడుస్తోంది కేంద్ర ప్రభుత్వం ఇవాళ. సిగ్గుండాల? ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల క్షేమం కొరకు పనిచేయండి. ఎప్పటికైనా అన్ని మతాల ప్రజల్ని కలిసిమెలిసి బ్రతకడానికి అవకాశం కలిగించండి. మనుషులను విడగొట్టకండి, మనసులను విడగొట్టకండి. అందరం ఒకటే అని చెప్పండి, అందరూ కలిసి బ్రతకండి అని చెప్పండి, ఒకరికొకరు సాయం చేసుకోమని చెప్పండి. సవతి తల్లి ప్రేమ కాదు, కన్న తల్లి ప్రేమ చూపించండి అందరి మీద. మత మార్పిడి నిరోధక బిల్లులను రద్దు చేయండి. మోహన్ భగవత్ గారికి సడన్ గా మణిపూర్ ఎందుకు గుర్తొచ్చిందంటే, నిన్నగాక మొన్న మణిపూర్ రాష్ట్రంలో జెరీబామ్ అనే జిల్లాలో క్రైస్తవుల 70 ఇళ్లు తగలబెట్టారు హిందుత్వవాదులు. ఆ 70 ఇళ్లలో ఒక రైతు పూర్తిగా తగలబడి చచ్చిపోయాడు. తగలబెట్టింది మైతీలు, తగలబెట్టించింది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నేతలు. వాళ్ళ చేతుల్లో చనిపోయిన వారిని వాళ్లే పరామర్శించడానికి ముఖ్యమంత్రి రావడానికి కాన్వాయ్ బయలుదేరితే క్రైస్తవ్యంలో ఉన్నటువంటి వాలంటీర్లు కొందరు ఆ కాన్వాయ్ మీద దాడి చేశారు. ఇది ఎక్కడి అన్యాయం రా నాయన, నువ్వే చంపి నువ్వే సానుభూతి చెప్పడానికి వస్తున్నావా, రాని సంగతి చూస్తామని ముఖ్యమంత్రి కాన్వాయ్ మీద కాల్పులు జరిపితే ముఖ్యమంత్రి భద్రతా సిబ్బందిలో ఒకరికో ఇద్దరికో గాయాలయ్యేసరికి నరేంద్ర మోడీ గారు మీరు తుపాకుల కాల్పులు వినబడుతున్నాయి, మణిపూర్ వెళ్ళండి, జాతుల మధ్య గొడవలు మంచిది కాదు, కాల్పులు జరుపుతున్నారు అని. ఇప్పుడు మరి సిగ్గులేదు నీకు మాట్లాడడానికి? అంటే ఎదురు తిరిగి ముఖ్యమంత్రి కాన్వాయ్ మీద కాల్పులు జరిపేసరికి జాతుల గొడవలు గుర్తొచ్చాయా? మిమ్మల్ని ఎన్నుకొని వాళ్ళు చేసిన ఒకే ఒక తప్పుకి ఎన్ని జన్మలు ఎత్తినా సరి చేసుకోలేని పొరపాటు చేశారు వాళ్ళు. నాశనం చేసి వదిలిపెట్టారు కదరా మణిపూర్ రాష్ట్రాన్ని. ఇవాళ రాష్ట్రానికి ఎవరైనా సాయం చేయడానికి వెళదామంటే అక్కడ కనీసం లోపలికి రానివ్వట్లేదు వాళ్ళు. ప్రధానమంత్రి ఇంతవరకు మణిపూర్ రాష్ట్రంలో కాలు పెట్టలేదు. దేశ ప్రధానమంత్రి అయి ఉండి దేశంలో ఒక రాష్ట్రం సర్వనాశనం అయిపోతే ఆ రాష్ట్రానికి వెళ్ళడానికి ఇంతవరకు ఆయనకి సమయమే దొరకలేదు నరేంద్ర మోడీకి. మన దరిద్రం అట్లుంది, దేశ ప్రజల దరిద్రం. సిఎండిఎఫ్ బృందాన్ని దేవుని చిత్తమైతే మేము అక్కడికి పంపాలనుకుంటున్నాం. అయితే అక్కడున్న పరిస్థితులను బట్టి బయట నుంచి వచ్చే వాళ్ళని వాళ్ళు లోపలికి రానివ్వట్లేదు అన్న వార్తలు ఉన్నాయి. కాబట్టి కొంత సమయం పట్టొచ్చు. వరదల్లో మణిపూర్ రాష్ట్రం మునిగిపోయినటువంటి పరిస్థితి మీకు తెలుసు. క్రైస్తవుల ఇళ్ళు, మిగిలిన ఇళ్ళు వరదల్లో కొట్టుకుపోయిన పరిస్థితి.
నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. తినడానికి ఆహారం, కట్టుకోవడానికి బట్ట, ఉండే నివాసం లేక విలవిల్లాడుతున్నారు వాళ్ళు. చేయదగిన సాయం మా CMDF నుంచి వాళ్ళకి అందించడం కోసం మా బృందం బయలుదేరాలనుకుంటుంది త్వరలో. మా కొరకు ప్రార్థించండి. ఆర్థికంగా వారు మన అన్నదమ్ములు, మన తోటి క్రైస్తవులు గనుక, క్రీస్తులో మన జత పని వారు గనుక వారికి అండగా నిలవబడే మనసున్న వారు ఎవరైనా ఉంటే మాకు సపోర్ట్ పంపించండి. ఈ వీడియోని తెలిసిన అందరికీ షేర్ చేయండి. దేవుడు మన పక్షాన కార్యం జరిగిస్తున్నాడు. శత్రువుల మధ్య దేవుని దూతలు దిగారని నేను నమ్ముతున్నాను. దేవుడే తన హస్తాన్ని కదిలిస్తున్నాడు. అందుకే RSSకి BJPకి మధ్య గొడవలు మొదలయ్యాయని నేను నమ్ముతున్నాను. జీవము కలిగిన మన దేవుడు మా ప్రయాణానికి, అలాగే మణిపూర్కి, మన క్రైస్తవులకి, ఈ దేశ ప్రజలకి తోడుండాలని ప్రార్థిద్దాం. మీ అందరికీ వందనాలు.